జై బోలో దుర్గా మాతాకి జై.
జై దుర్గా.
ఆగా ఆగా. జై బోలో దుర్గా మాతాకి.
అర్థమైందా? మీరు విగ్రహం కొన్నారంట మీరు అభిషేకాలు చేస్తున్నారట మీరు ఖాళీగా ఉన్నప్పుడు అమ్మవారు గుళ్ళనే గుళ్ళనే అమ్మవారు అమ్మవారు గుళ్ళనే పెడతారు కానీ అభిషేకం చేస్తలేరట అమ్మవారికి.
అమ్మవారికి నెల నెలకు అభిషేకం చేస్తలేరు. విగ్రహం పెట్టుకుర్రు కానీ నెల నెలకు అభిషేకం చేస్తలేరు. అమ్మవారు మీరు తెచ్చిన విగ్రహానికి నెల నెలకు వారానికి ఒకసారి అభిషేకం చేయాలి. గురుస్వామి పిలిపించుకొని చెప్పింది చెప్పండి. జై బోలో దుర్గా మాతాకి, భవానీ మాతాకి. అమ్మ వచ్చిందే, తల్లి వచ్చిందే, కనక దుర్గమ్మ వచ్చిందే.
అందరు కూర్చోండి స్వామి, ఒక్కసారి కూర్చోండి. ఎక్కడో అక్కడ కూర్చోండి. ఎవరు ఎవరు నిలబడకూడదు, కూర్చోవాలి అందరూ. రండమ్మా, అక్కడ రాకపోతే గుడి ఏమీ ఎక్కడ కదా, దిగండి. అమ్మవారు వస్తే కనపడుతుంది మీకు. కూర్చోండి, అందరు కూర్చోండి. మాల ధరించిన వారు, మాల లేని వారు కుర్చీల మీద కాదు, కింద కూర్చోండి అందరూ. అమ్మ కింద కూర్చోండి. ఈ ముంగలికి రావాలి. కాళ్ళ నొప్పులు ఉన్న ఒక్కరికి మీరు కుర్చీల మీద కూర్చోండి, మిగతా అందరు కింద కూర్చోవాలి. ప్రతి ఒక్కరు అభిషేక దాత కూడా కింద కూర్చోవాలి. జై బోలో దుర్గా మాతా కీ, భవానీ మాతా కీ, అమ్మలగన్నమ్మ ఆది పరాశక్తి మాతా కీ జై దుర్గా. అమ్మవారికి కనకాభిషేకము మీ దగ్గరికి వస్తుంటుంది. కూర్చో స్వామి, ఇంకా కూర్చో, ఇంకా కూర్చో స్వామి, ఎక్కడ కూర్చో, ఎవ్వరు లేవద్దు, అందరూ కూర్చోవాలి దయచేసి. అమ్మవారి కనకాభిషేకం మీ దగ్గర ఒక్క రూపాయి కాంచి ఎంతైనా సరే అమ్మవారికి కనకాభిషేకం మీ చేతిలో నడుస్తుంది. జై బోల దుర్గా మాతాకి. ఒక్కరు కొని ఏమైనా రైతు. జై దుర్గా.
పిల్లలు కూడా కూర్చోవాలి కింద, అందరూ కుర్చీల మీద కూర్చోవాలి. అమ్మ నిలబడకూడదు అమ్మ, దయచేసి ముందుకొచ్చి కూర్చోండి. మీరు ఈ ఎర్రకడవ వేసుకున్న వాళ్ళందరూ కూర్చోవాలి. ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చోండి సార్, ఒక్క నిమిషం కూర్చోవాలి మీరు అందరూ. దయచేసి ఈ పానగల యూత్, ఈ భవానీ యూత్ అందరూ కూర్చోండి స్వామి. దయచేసి యూత్ అందరూ కూర్చోండి. హరిస్వామి నేను అక్కడనే స్వామి, మళ్ళీ పులిహోర అయినా పాడే ఉంటాను. కూర్చో స్వామి, కూర్చో స్వామి, కూర్చో, ముగ్గురు కూర్చోండి. జై బోలో దుర్గా మాతాకి. శరణం భవాని, శరణం భవాని, భవాని శరణం భవాని, శరణం భవాని, శరణం భవాని, భవాని శరణం భవాని.
శరణం భవానీ శరణం భవానీ భవానీ శరణం శరణం భవానీ.
శరణం భవాని,
శరణం భవానీ
శరణం భవాని, శరణం భవాని, భవాని శరణం శరణం భవాని.
శరణం భవానీ శరణం భవానీ భవానీ శరణం శరణం భవానీ.
అమృతవాహి భవాని భవాని.
భవానీ శరణం భవానీ
జయ గురు దుర్గా మాతాకి. పైకి పైకి దాతవారు అభిషేక దాతవారు స్వామి.
కూర్చున్నాను స్వామి.
ఈయన అన్నదాన దాత రావాలి. కిరణ్ కిరణ్ ఆ చీరల దాత రావాలి,
ఈ అమ్మవారికి అందరు దాతలు అభిష కనకాభిషేకం చేసానికి అందరు రావాలి స్వామి. దాతలు ఎంతమంది దాతలు అందరూ ఎక్కడ రావాలి.
దాతలు రావాలి, అందరు కలిపి కనకాభిషేకం.
దాతలు కూర్చోవద్దు స్వామి, తొందర రావాలి.
జై బోలో దుర్గా మాతాకి.
జై.
మీరు వాళ్ళకి ఛాన్స్ చేయండి, పక్కకు రండి, వాళ్ళు వస్తారు. దాతలు అందరు పైకి రండి. కష్టపడి తెచ్చినాము దుర్గమ్మ, కనకాభిషేకమమ్మ మాయమ్మ. కష్టపడి తెచ్చినాము దుర్గమ్మ, కనకాభిషేకమమ్మ మాయమ్మ. కష్టపడి తెచ్చినాము దుర్గమ్మ, కనకాభిషేకమమ్మ మాయమ్మ. అమ్మవారి అమ్మవారి కనకాభిషేకము ఎవరైతే అభిషేకం చేయించారో ఆ కనకాభిషేకము ఆ దాతలి అందరికీ చెందుతుంది. విన్నారా? జై బోలో దుర్గా మాతాకి. రెండు కర్పూర ఆరతి వేసి ఒకసారి పైకి చూపి అందరికీ ఒక్కసారి అందరి కళ్ళకెత్తుకోండి, పైకి లేపండి గురుగారు, ఆదాయం లేవు. జై బోలో భవానీ మాతాకి. ఇక్కడ అమ్మవారి జయ దుర్గా అమ్మవారి మెడలో మణిమాల హారము, వజ్రాల హారము. ఈ హారము ఇంట్లో ఉంటే లక్ష్మమ్మవారు గజ్జలు కట్టుకొని మీ ఇంట్లో డబ్బులు కుప్పలు కుప్పలుగా ఇస్తారు. అంతటి మణిమాల అదృష్టం ఏంటంటే ఈ మణిమాల వజ్రాల దండ, ఈ వజ్రాల వల్ల ఎవరైతే వీరంపాలు దక్కించుకుంటారో వాళ్ళకి అమ్మవారు వచ్చి మహాలక్ష్మి అమ్మవారి ఇంట్లో కూర్చో ఉంటుంది. ఇది ఈ దండ యొక్క వస్తు రూపేనే కానీ డబ్బు రూపేనే కానీ ఆలయాలకు అన్నదానాలు.
ఈ నవరాత్రుల్లోపు ఇవ్వాలి, ఎందుకంటే అన్నదాన కార్యక్రమం ఉంటుంది కాబట్టి ఈ నవరాత్రులలోపు ఇవ్వాలి. ఎవరైనా వాడుకోవచ్చు. ఇరవై ఐదు వందలు రవి భవాని అమ్మవారి తల్లి మీద మనం కనకాభిషేకం చేసినాం కాబట్టి ఆ తల్లి నడుచుకుంటూ వచ్చి ఎవరి ఇంట్లో ఎంతో మంది కోటీశ్వరులు. అంత ముందుకు బుర్రి ఎవరో కౌన్సిలర్ ఆయన చైర్మన్ అయినారు లాస్ట్ ఇయర్. ఆ దండ తీసుకోండి. ఐదు వేలు చెప్పలు కొట్టండి. సురేష్ స్వామి, నడ్డి సురేష, సరే జి సురేష్, జి సురేష్ సఫలు కొట్టండి గట్టిగా. ఐదు వేల ఐదు వందలు, ఐదు వేల ఐదు వందలు, ఐదు వేల ఐదు వందలు, ఆరు వేలు. ఏం పేరు? చిత్రాకృతి కొండలు సుంకరమైన, సుంకరమైన వెంకటేష్ ఆరు వేలు. అమ్మవారి లక్ష్మమ్మవారు ఏ రూపాయలు రావచ్చు మన ఇంటికి. ఎలా వస్తుందంటే లక్ష్మమ్మవారు ఈ పానగల నుంచి వేరే ఊరికి పోతుంది. ఇప్పుడు మీకు ఈ ఏరియా మీదేగా, ఓకే రైట్. ఇప్పుడు మాత్రం ఇక్కడే ఉంది అమ్మవారు. ఆరు వేల రూపాయలు, ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు, రమేష్ ఆరు వేల ఐదు వందలు రమేష్, రమేష్ స్వామి ఆరు వేల ఐదు వందలు. ఈ ఊరేనా? పానగల్లు శివాలయము ఇప్పటి వరకు కూడా ఈ ఊరే ఉన్నది. అమ్మవారు ఆ లక్ష్మీ అమ్మవారి, ఎందుకంటే ఈ కనకాభిషేకం ధరించిన వాళ్లకు ఆ తల్లి ఏ రూపంలో వస్తుందంటే ఆరు వేల ఐదు వందలు, ఆరు వేల ఐదు వందలు రమేష్. ఏడు వేలు శంకరమైన శంకరమైన వెంకటేష్ ఏడు వేలు, ఏడు వేలు, ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు, రెండు వందలు ఉండదు. ఏం పేరు? సాయిలో కొనదే. ఏడు వేల ఐదు వందలు సాయిలు. సాయి గారింటికి అమ్మవారు రాబోతుంది. ఎనిమిది వేలు.
ఎనిమిది వేలు రమేష్ స్వామి, ఎనిమిది వేలు రమేష్ స్వామి, ఎనిమిది వేలు రమేష్ స్వామి, ఎనిమిది వేలు రమేష్ స్వామి, ఎనిమిది వేలు రమేష్ స్వామి. ఈ దండ మీరు తీసుకున్న నవరాత్రి రోజుల్ని మీ ఇంటికి మార్పు రాకుంటే అమ్మవారు వచ్చి మీ ఇంట్లో కూర్చుంటారు. అంతటి అదృష్టం అనమాట. బ్రహ్మంగారి గుట్ట మీద, బ్రహ్మంగారి గుట్ట మీద లాస్ట్ ఇయర్ చూడండి, తాను ఎన్నో కష్టాలతో బాధపడుతూ అమ్మవారి దండకానికి వచ్చారు. కానీ అనుకున్నారు ఎవరో ఒకళ్ళు, నాకెందుకు అనుకున్నారు. కానీ తాను చేసిన ఆ అమ్మవారికి చేసి ఆ యొక్క మాల ముప్పై ఐదు వేలకు వేలం పాలు పడుకొని ఆ దక్కించుకుంటే నిన్న పోయినసారి నిన్న గుట్ట మీద యాభై వేలకు కూడా పాడేంత అవకాశం వచ్చింది. అలాంటి అదృష్టము ఎంతో మందికి వస్తుంటది. అమ్మవారి కష్టాలు తీర్చే ఆ మణిమాల మాల. ఏడు వేల ఐదు వందలు సాయిలా, ఎనిమిది వేలు రమేష్ స్వామి సపోర్ట్ ఉండండి. ఎనిమిది వేలు, ఎనిమిది వేలు, ఎనిమిది వేలు ఒకటోసారి, ఎనిమిది వేలు రెండోసారి, ఎనిమిది వేలు, ఎనిమిది వేలు, ఎనిమిది వేలు, ఎనిమిది వేలు. అమ్మవారు రామమ్మ మా ఇంటికి, అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి, రామమ్మ మా ఇంటికి, అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి, రావాలమ్మ మా ఊరికి, అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి. రావాలమ్మ రావాలమ్మ మా ఊరికి. ఇప్పుడు సాయిలే కానీ మీరే కానీ కావాలనుకుంటే ముగ్గురు రండి, రండి స్వామి. మూడు దండలు ఉన్నాయి, ఇక మళ్ళీ మాట ఉండదు. ఆ ఓకే, అమ్మవారికి వినండి వినండి, కావాలనుకుంటే మళ్ళీ మూడు పాటలు ఉంటాయి, కానీ ఒకటే దండ రమేష్ స్వామికి. జై బోలో దుర్గా మాతాకి జై, బోలో భవానీ మాతాకి. మూడోసారి కొనండి. అమ్మవారి మెల్లో మూడు దండలు ఉన్నాయి, ఒకటే దండ పాడిండు, ఇంకా రెండు ఉంటాయి.
మూడు దండలు అంటే ముగ్గురికి వస్తారన్నమాట, ఒక్కరికేం కాదు, మళ్ళీ ఉంటుంది మాట. అమ్మవారి వేలం పాటలో లాస్ట్ అండ్ ఫైనల్ రెండు దండలలో ఒక్క దండ ఈ ఆలయానికి దిగుతుంది, ఇంకొక దండ వేలం పాట ఉంటుంది. ఒకటే దండ ఉంటుంది, ఒక్క దండ ఈ యొక్క అమ్మవారి విగ్రహానికి వెళ్ళిపోతే అది లాస్ట్ రోజు మీరు ఎంతైనా వాడుకోండి, మాకు సంబంధం లేదని. ఒక్క దండనే ఉంది, అది దేవస్థానంకి వెళ్ళి ఒకటి దండ ఉంటుంది. దేవస్థానం పాట మూడు వేలు, మూడు వేలు, మూడు వేల ఐదు వందలు, నాలుగు వేలు, రవికుమార్ నాలుగు వేలు. ఇక్కడే ఆ రెండు మాయి. పోతున్నది దండ పోతున్నది, పానగల్లు వదిలిపెట్టి పోతున్నది, పానగల్లు వదిలిపెట్టి పోతున్నది. లక్ష్మమ్మలు పానగల్లుకి వెళ్ళి బయటికి పోతున్నా స్వామి, పానగల్లుకెళ్ళి లక్ష్మమ్మలు వెళ్తున్నది. నాలుగు వేలు రవికుమార్, నాలుగు వేలు, నాలుగు వేలు. అమ్మవారి మెళ్ళో ఉన్న మణిమాల దండ, చివరి దండ, చివరి మణిమాల దండ. ఇక్కడ నుంచి అమ్మవారి దండ బయటికి పోకూడదు. రవికుమారు స్వామి, భవానీ స్వామి, చైతన్యపురి కాలనీ స్వామి, అక్కడికి పోవాలన్నా ఇక్కడ దక్కించుకుంటారా? లక్ష్మమ్మవారిని పానగల్లో ఉంచుకుంటారా? ఐదు వేలు వస్తున్నది తల్లి, వస్తున్నది పానగల్లుకు తల్లి వస్తున్నది. పానగల్లుకు వచ్చింది, బయటి వ్యక్తులు ఎవరు వాడలేదు. పానగల్లుకు వచ్చింది లక్ష్మమ్మవారు పానగల్లునే ఆటలు ఆడుతున్నది. ఏ పేరండి స్వామి? సురేష్ స్వామి, జి సురేష్ స్వామి, జి సురేష్ స్వామి. వేలంపాట ఐదు వేలు. ఒకటోసారి, రెండోసారి, మూడోసారి. కండువా కండువా కండువే స్వామి దంపతులు ఇస్తారు. కంకణం కట్టు, వాళ్ళ కంకణం కట్టి స్వామి సార్వకి సార్వని సార్వలి స్వామి, సార్వలి రెండు తొందరగా రెండు సార్వలి.
జై దుర్గా, జై మాతా, జై కాళీ, జై మాతా. ఓం ఓం దుర్గమ్మ ఓంకారేశ్వర మాయమ్మ.
ఓం దుర్గమ్మ ఓంకారేశ్వర
ఓం ఓం దుర్గమ్మ ఓంకారేశ్వరి మాయమ్మ.
ఓం ఓం దుర్గమ్మ ఓంకారేశ్వర మాయమ్మ.
ఓం ఓం దుర్గమ్మ ఓంకారేశ్వరి మాయమ్మ.
ఓం ఓం దుర్గమ్మ ఓంకారేశ్వర మాయమ్మ.
ఓం ఓం దుర్గమ్మ చక్కని తల్లివి నీవమ్మ.
ఓం ఓం దుర్గమ్మ చక్కని తల్లి నీవమ్మ.
ఓం ఓం దుర్గమ్మ ఓంకారేశ్వరి మాయమ్మ.
ఓం ఓం దుర్గమ్మ ఓంకారేశ్వర మాయమ్మ.
ఓం ఓం దుర్గమ్మ చక్కని తల్లివి నీవమ్మ.
ఓం ఓం దుర్గమ్మ చక్కని తల్లి నీవమ్మ.
ఓం ఓం దుర్గమ్మ ఓంకారేశ్వరి మాయమ్మ.
ఓం ఓం దుర్గమ్మ ఓంకారేశ్వర మాయమ్మ.
ఓం ఓం దుర్గమ్మ చక్కని తల్లివి నీవమ్మ.
ఓం ఓం దుర్గమ్మ చక్కని తల్లి నీవమ్మ.
ఒక నిమిషం, ఒక నిమిషం. శరణం శరణం దుర్గమ్మ భవాని మాయమ్మ.
శరణం శరణం దుర్గమ్మ
శరణం శరణం దుర్గమ్మ చల్లని తల్లివి నీవమ్మ.
శరణం శరణం దుర్గమ్మ చల్లని తల్లి నీవమ్మ.
జై దుర్గా, జై మాతా, జై కాళీ, జై మాతా. లక్ష్మమ్మరు అమ్మరు చప్పట్లు గట్టిగా. లక్ష్మమ్మరు ఐదు వందల రూపాయలు ఇచ్చినారు.
జై బోలో భవానీ మాతాకి జై, బోలో దుర్గా మాతాకి. శరణం శరణం దుర్గమ్మ, చక్కని తల్లి జై దుర్గా.